Welcome back to our channel Gopi Telugu vlogs. అయితే ఈ రోజు మీకు వీడియో ఏం చూపించబోతున్నానంటే కనుక ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ లో జగన్మోహన్ రెడ్డి గారి వీడియో పెట్టాను కదా, దాంట్లో అయితే కనుక కామెంట్లు అయితే చాలా మంది అయితే చేశారు. చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కూడా పెట్టమన్నారు, అలానే జనసేన ఆఫీస్ mangalagiriలో ఉన్న జనసేన ఆఫీస్ కూడా తీయమని అయితే చాలా మంది అయితే అన్నారు. సరే mangalagiriలోనే కదా ఉండేది అని చెప్పి మా ఇంటి దగ్గర నుంచి అయితే కనుక మూడే మూడు కిలోమీటర్లు జనసేన ఆఫీస్ అన్నమాట. అయితే ఇప్పుడు అది కూడా కొత్తది కూడా అయితే కడుతున్నారు, అది కూడా ఎలా ఉంటది ఏంటన్నది అయితే కనుక మన ఛానల్ అయితే చూపిద్దామని చెప్పి అనుకుంటున్నాను. అక్కడ ఎలా ఉంటది ఏంటన్నది అయితే కనుక మొత్తం అయితే చూపిస్తాను. అలానే ఇప్పుడు అక్కడ ప్రజలందరూ ఎవరి సమస్యలు ఉంటే కనుక వారు అక్కడికి వెళ్ళి అయితే కనుక ఫిర్యాదులు అయితే చేయడానికి అయితే అవకాశం అయితే ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి ఎలా ఫిర్యాదు చేయాలంటే ఏముండాలి, మనకి ఏంటి ప్రూఫ్స్ అనేది కూడా అయితే ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎటు నుంచి రూట్ ఎలా వెళ్ళాలి ఏంటన్నది కూడా అదైతే కనుక నేనైతే కనుక చెప్తాను, అది కూడా చూసేయండి. ఇంకో వీడియోలోకి వెళ్దాం, వచ్చేయండి. ఇదైతే కనుక మేమైతే బయలుదేరాం ఇప్పుడు. ఇది వచ్చేసి బైపాస్ రోడ్డుకి దగ్గరలో అనమాట. ఇది వచ్చేసి అంత గణపతి నగర్ అయితే అని అంటారు. ఇలా కొంచెం ముందుకు వెళ్ళిపోతే కనుక బైపాస్ రోడ్డు అయితే వస్తది, అది కూడా చూద్దాం అక్కడికి వెళ్ళాక ఎలా ఉంటది అన్నది అయితే కనుక. మీరు కనుక ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే కనుక మీకైతే అర్థమైద్ది అడ్రస్ కూడా ఇటు నుంచి ఎటు వెళ్ళాలన్నది. ఇది మొత్తం గణపతి నగర్ అనమాట. మనం ఏం చేసుకోవాలంటే పైన ఇప్పుడు పైన రోడ్డు హైవే కనిపిస్తుంది కదా, హైవే నుంచి అయితే కనుక అది ఎన్హెచ్ సిక్స్టీన్ ఫైవ్ హైవే అనమాట, విజయవాడ వెళ్ళేది. మనం ఇప్పుడు దాని కింద నుంచి అయితే వెళ్ళి మనం అయితే లెఫ్ట్ కి అయితే వెళ్ళాలి. ఇది ఇది మొత్తం ఇప్పుడు బైపాస్ అనమాట. మామూలుగా అయితే మనం ఇటు వెళ్ళటానికి అయితే రెండు మూడు దారులు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇటు వెళ్తే కనుక వన్ వే, అందుకని చెప్పి వన్ వే ఎందుకని చెప్పి నేనైతే ఇటు వెళ్తున్నాను. చూసారా, ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చు, కానీ మనం అయితే ఇటు అయితే వెళ్దాం. ఇటు నుంచి మనం ఇటు ముందుకైతే వెళ్ళాలి. మీకు తెలుసు కదా, ఆల్రెడీ ఒకసారి అయితే వీడియో చేశాను. కొంచెం ముందుకెళ్తేనే మా అక్కడ టీడీపీ ఆఫీస్ అయితే ఉంటది అనమాట. కొంచెం ముందుకెళ్ళాలి. మనకి అండర్గ్రౌండ్ లో నుంచి తీసుకొని అయితే మనం లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళి సర్వీస్ రోడ్ లో నుంచి అయితే ఆత్మకూరు అంటారు. ఇది మొన్న ఈ మధ్య అయితే చేశారు. ఇంకొంచెం ఇలా ముందుకైతే వెళ్ళాలి. ఇది చూస్తున్నారు కదా, ఇదైతే మనం సర్వీస్ రోడ్ లో అయితే వెళ్ళిపోవాలి ముందుకి. అది mangalagiriకి అయితే రైట్ సైడ్ కి అయితే వెళ్ళాలి, చిలకలూరుపేటకి అయితే స్ట్రైట్ అనమాట. మామూలుగా మనం తెనాలి నుంచి వచ్చినా గానీ బస్సులు అయితే కనుక ఇక్కడ ఇక్కడ కూడా ఆగి అయితే మనం అయితే ఆఫీస్ కి అయితే వెళ్ళాలి, వెళ్ళొచ్చు. లేదు మన mangalagiri తెనాలి నుంచి వచ్చే mangalagiri బస్సులు అయితే కనుక ఫార్టీ సెవెన్ ఎక్కితే కనుక మనం కరెక్ట్ గా ఆఫీస్ ఎదురుగా అయితే దిగొచ్చు. లేదు తెనాలి బస్సు విజయవాడ బస్సు ఎక్కితే కనుక మనం అక్కడైతే దిగేసి స్టాప్ లో మనం ఇలా అయితే ముందుకైతే వెళ్ళిపోవచ్చు. చాలా మంది బళ్ళ మీద వెళ్తుంటారు, అలానే ఆటోలు కూడా వెళ్తుంటారు అన్నమాట. ఇప్పుడు అందరూ వచ్చిన కాంచి అంత ముందు అయితే కనుక మామూలుగా ఆఫీస్ లోకి వెళ్ళి చూసుకోవడానికి అయితే ఉండేది. కానీ ఇప్పుడైతే డిప్యూటీ సీఎం అయ్యారు కదా, ప్రజెంట్ అయితే ఇప్పుడు బాగా సెక్యూరిటీ అయితే బాగా టైట్ గా అయితే ఉంది. ఏమన్నా వెళ్ళాలంటే కనుక పర్మిషన్ అయితే తీసుకొని వెళ్ళాలి.
ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే కనుక కనపడుతుంది చూసారా, బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ అయితే అయ్యి ఉంది. ఇదైతే ఏంటంటే ఐదు స్టేర్ బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. అంతకుముందు అయితే మీకు తెలిసిందే కదా, షెడ్ లాగా అయితే ఉండేది. ఇప్పుడు ఏంటంటే అది అయితే కనుక మీటింగ్స్ జరగడానికి అయితే సరిపోవట్లేదు అని చెప్పి బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఈ వీడియో మీకు ఫుల్ వీడియో కావాలంటే కనుక కామెంట్ అయితే చేయండి. నేను ఒకసారి పర్మిషన్ అయితే తీసుకొని లోన్ ఎలా ఉంటుంది ఏంటన్నది ఈ బిల్డింగ్ అయితే అయిపోయాకైతే చూపిస్తాను. ఇప్పుడు మామూలుగా మీకైతే గ్లాసులు అయితే కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఎవరన్నా పెద్దవారు వచ్చినప్పుడు అయితే కనుక మీటింగ్స్ అయితే అందులో చేస్తుంటారు. ఇక్కడ ఇది మామూలుగా నేనైతే చెప్పాను కదా, ఏమన్నా ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే కనుక ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడైతే ఉంటారు. టెంట్ వేసి అయితే ఉంది కదా, ఆ టెంట్ దగ్గర అయితే ఉంటారు. అయితే మనం వాళ్ళు చెప్తే వాళ్ళు అయితే నోట్ చేసుకొని అయితే కనుక అది వాళ్ళైతే కరెక్షన్ చేసి అయితే చెప్తారన్నమాట, ఏం చేయాలి ఏంటి ముందుకైతే వెళ్తారు. అది ఈ వీడియో అయితే కనుక ఈ ఆఫీస్ అయితే ఇలా కన్స్ట్రక్షన్లో అయితే ఉంది కదా, మొత్తం రెడీ అయిపోయాక కావాలంటే కనుక నేనైతే కనుక పర్మిషన్ అయితే తీసుకుని వెళ్ళి అయితే లోన్ ఎలా ఉంది ఏంటంటే అది కూడా అయితే తీస్తాను. ఈ వీడియో మామూలుగా రాజకీయ పరంగా అయితే తీయలేదు, మామూలుగా కామెంట్స్లో అడిగారు చూపించమని చెప్పి అన్నారని చెప్పి తీయడం అయితే జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. లైక్ చేస్తే ఏంటంటే కనుక ఛానల్ అయితే ఇంకా రీచ్లోకి అయితే వెళ్తుంది. ప్లీజ్ మనకు ఛానల్ అయితే సపోర్ట్ అయితే చేయండి. Thank you, thank you so much.